ఏం జరిగింది అసలు? ఎవరు ప్రాబ్లం క్రియేట్ చేసారు?
అభిషేక్ అతను కార్ నడుపుతుండు. నేను ఎస్కే జ్యువెలర్స్ వాళ్ళ అల్లుడు Abhishek. Thirty first last month thirty first
గట్టిగా చెప్పా.
హారన్ కొడితే కొంచెం గలీజ్గా మాట్లాడిండు. నేను చెప్పిన, నేను లోకల్ పర్సన్ని, నువ్వు అట్లా మాట్లాడకు, నేను ఇక్కడే ఉంటా, మీ వాళ్ళని పెద్దవాళ్ళని ఎవరైనా విలువ అది అని అంటే కొంచెం గలీజ్గా మాట్లాడితే నేను కూడా రియాక్ట్ అయినా. నేను రియాక్ట్ కాలేదని చెప్తలేను, నేను రియాక్ట్ అయినా, నా హిసాబ్లో నేను రియాక్ట్ అయినా. ఎందుకంటే నేను ఇక్కడ పుట్టి పెరిగినా, నాకు ఎవరితో ఏ విభేదాలు లేవు ఇక్కడ. నేను నేను ఇక్కడ పుట్టి పెరిగినా నాకు ఎవరితో ఏ విభేదాలు లేవు ఇక్కడ. వానికి నేను చెప్పిన, మీ వాళ్ళు ఎవరైనా ఉంటే విలువండి, నేను మాట్లాడతా అది అని అంటే ఇంతలో అలా మామ వచ్చి మాట్లాడలే కూడా డైరెక్ట్ నన్ను కొట్టడం జరిగింది. కొంచెం వేరే మాటలు మాట్లాడిండు. ఇంతలో నేను మా మిత్రులకు పిలిచిన ఇద్దరు, అరుణ్కి ఇంకా సాయిదాదాకి. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళపైన కూడా కొట్టడం స్టార్ట్ చేసిర్రు. అంతేగాని ఇక్కడున్న మారవాళ్ళకి ఎవరికి మీద దీనిపైన అది లేదు.
చెప్పు చెప్పు.
దాని తర్వాత మా మిత్రులు వచ్చారు. కానీ ఎస్కే జ్యువెలర్స్ అనే ఫ్యామిలీ మా మా వాళ్ళపైన కూడా దాడి చేసారు. కానీ మిగతా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా దాడి చేయలేదు, వాళ్ళకి ఎటు విధమైన సంబంధం లేదు. వాళ్ళు కూడా నాకు సపోర్టింగ్లో వాళ్ళు వీళ్ళందరూ. నాకు కొన్ని ఏళ్ళు నేను ఇక్కడ పుట్టి పెరిగినా వాళ్ళకు కూడా నేను తెలుసు, నేను కూడా వాళ్ళందరూ తెలుసు. కానీ ఈ ఎస్కే జ్యువెలర్స్ అతను కొంచెం డబ్బు అహంకారం దానివల్ల రియాక్ట్ అయింది. కానీ వాని అల్లుడు వాని అల్లుడి పైన ఏదో నేను దాడి చేసినట్టు మీరు సీసీటీవీ ఫుటేజ్ చూడొచ్చు, మీరు వీడియోస్ ఉన్నాయి. అలా వాళ్ళే నా పైన దాడి చేసిరు కానీ నేను ఎక్కడ కూడా దాడి చేయలే, మా వాళ్ళు కూడా దాడి చేయలే. అంటే డిఫెన్స్లో మా వాళ్ళు కొంచెం అదే రియాక్ట్ అయ్యిండు మా బ్రదర్ సాయిదాదా. కానీ కానీ కా ఉద్దేశపూర్వకంగా ఎవరు కూడా ఏం అది చేయలేదు.
తెలంగాణ శ్యామ్ మీకు ఎట్లా తెలుసు?
నాకు తెలంగాణ ఒక్క నిమిషం, నేను అందరికీ వెరీ క్లియర్ చెప్తున్నా, మేము కానీ ఈ ఈ సోషల్ మీడియాలో జరుగుతున్న దానికి మాత్రం మేము బాధ్యులం కాము.
అరే మీ జాతి పేరు మీద తిట్టిండని చెప్పి ప్రధానంగా ఆరోపణ,
తిట్టిండు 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 నేను ఒప్పుకుంటున్నా.
క్లారిటీ ఉంది?
అదే హండ్రెడ్ పర్సెంట్ I clarity. ఆయన తిట్టిండు, అది ఏమైనా ఉంటే నేను కోర్టులో చూసుకుంటా. కానీ ఇప్పుడు మా మా బ్రదర్ చెప్పినట్టు ఇది ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇబ్బంది, ఎవరు మా వల్ల ఎవరికి ఇబ్బంది జరగద్దు, ఇది బయట రాంగ్ వేలో అవుతుంది కాబట్టి ఈ ప్రెస్ మీట్.
ఇప్పుడు వ్యక్తిగతంగా జరిగిన విషయాల గురించి కులాల మధ్య ఎందుకు వచ్చింది?
వ్యక్తిగత జరిగిన విభేదాల గురించి మీరు ఇది అతనికి నేను తెలుసు, నేను ఎవరో తెలుసు, నేను తెలుసు, ఈయన తెలుసు, ఆయన కూడా తెలుసు. కానీ ఆయనకి కుల మన డబ్బు అహంకారంతోనే ఆయన రియాక్ట్ అయినా నేను అందరికీ చెప్తున్నాను. అది హండ్రెడ్ పర్సెంట్ ఆయన అన్నాడు, అట్లా రియాక్ట్ అయినానే నేను కూడా నేను ఏ రోజు కూడా మీడియా ముందు రాలేదు, ఎవరికి కాల్ కూడా ఇవ్వలేదు, నేను ఏది కూడా చెప్పలేదు. మా బ్రదర్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు వీళ్ళందరూ ఉన్నారు, వాళ్ళ అసోసియేషన్ వాళ్ళు కూడా ఉన్నారు కంప్లైంట్ ఇచ్చేటప్పుడు. కానీ ఇది
ఈ విషయం మీద భయ బయట వేరే వాళ్ళు కూడా ప్రెస్ మీట్లు పెడుతున్నారు.
అది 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 కాదు, అది కాదు బ్రదర్, అది కాదు, అది కాదు, వదిలేసి, అది వదిలేసి.
నేను నేను ఇసుకున్న నేను నేను ఇచ్చిన కంప్లైంట్ నేను వాపస్ తీసుకుంటలేను, what ever నేను కోర్టులో చూసుకుంటా అంటున్నా. కానీ ఇక్కడ అసోసియేషన్ వాళ్ళు మా వాళ్ళకి మా బస్సు, మా టకారా బస్సు, నేను నా టకారా బస్సు నివాసిని, నాకు మా మిత్రులు అంతా
ఇప్పుడు సీసీటీవీలో మీరు కొట్టినట్టు స్పష్టంగా కనిపిస్తున్నది.
మేము
తర్వాతనే వాళ్ళు మీ పైన దాడి చేశారు.
మీరు చూపెట్టండి నేను కొట్టినట్టు దాడి. నేను కొట్టలేదు బ్రదర్, నేను కొట్టలేదన్న. నేను ఏడ కూడా ఆయన పై ఓకే నేను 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 ఆయన పైన చేయలేదు. నేను రియాక్ట్ అయింది మాత్రం నిజం. అతను గలీజ్గా మాట్లాడింది కాబట్టి బీయింగ్ ఏ తెలంగాణ హైదరాబాద్ మీరు కూడా అంతా తెలుసు ఎట్లా రియాక్ట్ అవుతారు. ఓడని అరే అంటేనే మీరు రియాక్ట్ అవుతారు. అదేవిధంగా వాడు మాట్లా గలీజ్ మాటలు మాట్లాడితే నేను రియాక్ట్ అయినా అదే విధంగా. అంతేగాని కావాలని జరిగింది కాదు, ఇది ఇంకేదో ఉద్దేశపూర్వకంగా జరిగింది కాదు. ఆ పిల్లాడు కూడా కూడా నాకు తెలియదు. నేను వాడిని క్లియర్గా చెప్పిన, నువ్వు నేను మా నేను ఇక్కడ తకారాబస్తి నివాసిని, మీరు క్లియర్ ఏమైనా ఉంటే మీ వాళ్ళు ఎవరైనా విలువ నేను మాట్లాడతా అన్న. వాడి మామకి డబ్బు మదంతో అహంకారంతో వాడు వచ్చి నన్ను కొట్టిండు. వాడు ఆ స్పాట్లో అరే నా నా అల్లుడు పై నేను వదిలేయని అంటే నేను వెళ్ళిపోతుండే ఆయన నుంచి. కానీ వాడు అట్లా అనలేదు. వాడు వస్తూ వస్తాడే కొట్టడము, మా వాడిని తిట్టడము, నన్ను తిట్టడము, ఇది జరిగింది.
दूसरा बात करो.
లే.
అసోసియేషన్
కొట్టిన వారు కూడా చెప్పారు, వాళ్ళ ఫ్యామిలీ కూడా చెప్పింది, ఈవెన్ అసోసియేషన్ వాళ్ళు కూడా చెప్పారు. నేను అసోసియేషన్ వాళ్ళ నుంచి నేను ఏ సమర్పణ కోరుకుంటలేను. బట్ వాళ్ళు వచ్చి
सभी प्रेस वालों को नमस्कार। ये जो घटना घटी है, ये एक छोटी
చెప్పండి చెప్పండి. आपका नाम, आपका क्या एसोसिएशन में क्या है वो भी बोलो।
I am Ashok Shermal Jain, President of Part Market Jewellers Association. ये एक छोटी घटना, रोड की घटना हुई है। इससे एसोसिएशन का कोई संबंध नहीं है। ये एक रोड पे जिस तरीके से गाड़ी आई है, पीछे से कोई हॉर्न मारा है, उसके बाद में थोड़ी आपस में बातचीत हो गई और उसके बाद थोड़ा मैटर जो है सो, लेकिन बाज़ार के बस्ती वालों से आज हम, हमारा नहीं, सौ साल से हम मार्केट में है। बस्ती वालों के ऊपर भी, बस्ती से भी हमारे को किसी से कोई प्रॉब्लम नहीं है। सब बस्ती वाले हमारे साथ में, हम सब हिल मिल जुल के रहते हैं हमेशा। हमारे को कोई किसी से भी तकलीफ नहीं है। ये एक छोटा सा एक आपस का एक मिसअंडरस्टैंडिंग हो गया है, तो इसके लिए ऐसो बैठ के बात कर लिए, हो गया।
మీ అసోసియేషన్ తరపున ఎస్కే జ్యువెలరీస్ పైన ఏం యాక్షన్ తీసుకుంటారు?
आपके एसोसिएशन की तरफ
అసోసియేషన్ నుంచి యాక్షన్ మేము ఏం తీసుకోము. This is road fight, this is not association. మా దుకాణంలో వచ్చేసి బంగారంది ఇది ఉన్నాయి, అది ఉన్నాయి, అది ఏం కాలేదు. ఇది ఉన్నాయి road fight, this is not association.
మరి road fight internal road fight మన కుల ప్రాతిపదికన ఎందుకు పోతుంది మార్కెట్లకు?
This is not
మీ road fight road fight
That will decide in our committee. What will do, that will decide in
licence రద్దు చేస్తారా, షాప్ తీపిస్తారా?
అది మేము డిసైడ్ చేస్తాం. అన్ని మెంబర్ కూర్చొని మాట్లాడతాం, దాని గురించి ఏం చేయాలి అది మాట్లాడతాం.
తప్పు జరిగిందని భావిస్తురా?
తప్పు జరిగింది, తప్పు జరగలేదు మనీ లేదు. మామూలు జరిగిన దాంట్లో చాలా ఇది ఎక్కువైపోయింది. మీడియాలో గీటా సోషల్ మీడియాలో ఎక్కువైపోయింది ఇది.
బట్ అంత ఐడిది అవసరం కాలేదు.
ఇప్పుడు ఆయన వాళ్ళ ఒక్కళ్ళ వల్ల మీ మార్వాడి సమాజానికే చెడ్డ పేరు వచ్చింది, లేకపోతే సోషల్ పెద్ద వైరల్ మారింది. దాని మీద ఏమన్నా ఎలా అంటారు దాన్ని? ఎలా చూస్తారు?
లేదు, అట్లా ఏం లేదు. ఇప్పుడు మీడియాలో అన్ని చూపిస్తున్నారు, దానికి మాకేమీ లేదు. ఇప్పుడు మీడియాలో ఎవరెవరు ఏం చూపిస్తున్నారు,
పెద్ద వ్యతిరేకత వచ్చింది సమాజంలో, మార్వాడి సమాజం పైన ఈ ఒక ఇష్యూ తోటి.
आपके मारवाड़ी वालों ने बोला दो हज़ार पी के तेलंगाना वाले लोग हाथ में दो हज़ार है तो पी के सो जाते हैं बोल के बोला बोल के बोल रहे हैं।
नहीं नहीं, वो आइडिया नहीं,
उसका आइडिया नहीं है, संबंध उसका మాకు సంబంధం ఎవరైనా
वो नहीं मालूम, वो जो भी बोला वो गलत है, वो सब वैसा कोई।
ఏమైనా మాట్లాడుతారా?
అందరికీ జై భీమ్. నా పేరు మారేడు మోహన్, ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. మా సిటీ జనరల్ సెక్రటరీ అరవింద్, సాయి కూడా మా సభ్యుడే. అయితే ఈ యొక్క సంఘటనలో జరిగినటువంటి ఏదైతే మీ అందరు కూడా తెలుసు మీడియా మిత్రులకు, అయితే ఈరోజు వాళ్ళ కుటుంబం ఎస్కే జ్యువెలర్స్ వాళ్ళ కుటుంబం కూడా ప్రత్యక్షంగా సోదరుడు సాయి మరియు వాళ్లకు బాధితులకు క్షమాపణ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మా సంఘం నుంచి మాది ఎస్సీ ఎస్టీ మా ఎస్సీ మాలమాదిగల సంఘం ఏదైతే ఉందో మా తరఫు నుంచి కూడా మేము ఆ యొక్క వాళ్ళ యొక్క క్షమాపణ ఏదైతే పశ్చాత్తాపం ఉందో దాన్ని మేము స్వీకరిస్తున్నాము. దయచేసి ఈ యొక్క రాష్ట్రం ఎప్పుడు కూడా సుభిక్షంగా ఉండాలి. ఈ తెలంగాణ రాష్ట్రం ముందుకు పోవాలంటే మనం ఈ యొక్క రాష్ట్రాన్ని శాంతియుతంగా పెట్టాలని ఒకే ఒక ఉద్దేశంతో వాళ్ళ క్షమాపణ మేము ఈరోజు స్వీకరిస్తున్నాం. కాబట్టి దయచేసి ఈ యొక్క అంశంలో ఏదైతే రాష్ట్రంలో జరుగుతుందో దీన్ని ఇంతటితో ముగించి మనందరం కూడా కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నాం. వెయిట్ చేసినందుకు మీడియా మిత్రులకు అందరూ కూడా ధన్యవాదాలు, అదేవిధంగా క్షమాపణలు. జై తెలంగాణ, జై భీమ్.